ఉక్రెయిన్ పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా తయారైంది ఆ దేశ అధ్యక్షుడు జలన్స్కీతో చర్చలను ఏకంగా లైవ్ టీవీ ముందు పెట్టాడు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఇది చాలా సిల్లీ యాక్ట్ ఎందుకంటే నాలుగు గోడల మధ్య రెండు దేశాల మధ్య జరిగే చర్చలు ఇలా బజార్లో పెట్టడం ట్రంప్ తెక్కకు పరాకాష్ట ఇక అమెరికా మీడియా కూడా బాగా దిగజారింది సీరియస్ విషయాలు కాకుండా సిల్లీ మ్యాటర్స్ ను హైలైట్ చేసి పరువు పోగొట్టుకుంది ఇక ట్రంప్ కూడా ఒక దేశాధ్యక్షుడితో మాట్లాడుతున్నానన్న విషయం కూడా మరిచిపోయాడు నువ్వు యుద్ధం ఆపేయాలి నేను రష్యాతో యుద్ధం కాకుండా చూస్తాను మేము చర్చలు జరుపుతున్నామని చెప్పాడు అంతేకాదు మినరల్స్ మాకు ఇచ్చేందుకు సైన్ చేయాలని కోరగా జలన్స్కీకి కూడా కాలిపోయింది ముందు మాకు రష్యా నుంచి భద్రత కావాలి అందుకు మీరు గ్యారెంటీ ఇవ్వాలి అప్పుడే సైన్ చేస్తానని చెప్పాడు జలన్స్కి అంతేకాదు ఉపాధ్యక్షుడు జేడి వ్యాన్స్ కూడా చురకలంటించాడు మేము లేకుండా రష్యాతో శాంతి ఒప్పందం ఎలా చేసుకుంటారనడంతో గొడవ పెరిగింది ట్రంప్ ఏకంగా అమెరికాతో నువ్వు మాట్లాడే పద్ధతి ఇది కాదు నీకు కృతజ్ఞత లేదు మేం మీకెంతో సాయం చేశాం నువ్వు యుద్ధం గెలవలేవు మూడో ప్రపంచ యుద్ధం వస్తే అందుకు నువ్వే కారణమని దెప్పి పొడిచాడు దీంతో చర్చలు కాస్త విఫలం కాదు చండాలంగా మారాయి చాలా హుందాగా జరగాల్సిన చర్చలు కంపు కంపయ్యాయి ఇక్కడ ట్రంప్ ఏ మొదటి కారణం అయితే జలన్స్కీకి కూడా ట్రంప్ తీసుకున్న క్లాసెస్ సరైనదే నువ్వు అతిగా ఈగోకి వెళ్ళావు నువ్వు గెలవలేని యుద్ధాన్ని చేస్తున్నావు మీ దేశ ప్రజలు మంచివారే అసలు మీకు మ్యాండేటరీ లేదు నీ పదవి కాలం ముగిసిపోయింది నీకు ప్రజల మద్దతు లేదు ముందు నువ్వు దిగిపో అని కూడా హెచ్చరించాడు నిజానికి జలన్స్కి ఓవరాక్షన్ వల్లే ఆ దేశం నాశనమైంది నాటోలో నేను చేరను దయచేసి యుద్ధం చేయొద్దని రష్యాతో చర్చలకు దిగితే సరిపోయేది కానీ తనకు తనకు అతిగా ఊహించుకున్నాడు సూపర్ పవర్ అనే రష్యాను కొడతాననే భ్రమలో ఉన్నాడు ఎందుకంటే నాడు జో తో పాటు యూరోప్ దేశాల మద్దతు తీసుకుని రష్యాను ఓడించాలనుకున్నాడు కానీ రష్యా ఉక్రెయిన్ నగరాల మీద బాంబులు వేస్తుంటే నాశనమైంది ఎవరు ఉక్రెయిన్ కేవలం రష్యా బయట సైనికులను చంపడం వరకే పరిమితమైంది కానీ అత్యద్భుతమైనటువంటి నగరాలు నాశనం అయ్యాయి అయినా కూడా జలన్స్ కి తనకు తనగా అతిగా ఊహించుకున్నాడు అమెరికా ఫ్రీగా బాంబులు ఆయుధాలు డబ్బు ఇస్తుంటే తన ఎంజాయ్ చేయాలనుకున్నాడు రష్యాతో యుద్ధం కొనసాగించాలనుకున్నాడు జలన్స్ కి రష్యా దగ్గర సైనికులు లేరు ఎలాగైనా తను గెలుస్తాననుకున్నాడు పైగా అమెరికాతో పాటు బ్రిటన్ ఫ్రాన్స్ జర్మనీ నిధులుస్తుంటే ఇష్టానుసారణంగా వ్యవహరించాడు జలన్స్ కి కానీ ట్రంప్ గెలిచిన తర్వాత మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది రష్యాతో యుద్ధం వద్దు మేము ఐదు వందల బిలియన్ డాలర్లు ఇచ్చాం అందుకు ప్రతిగా మాకు మినరల్స్ ఇవ్వమని అందుకు సంతకం పెట్టేందుకు రావాలని ఆహ్వానించాడు సరిగ్గా ట్రంప్ కు ఎక్కడ బ్రేక్ అయ్యాలో జలన్స్కి ఎందుకంటే ఉక్రెయిన్ లో ఉన్న మినరల్స్ ప్రపంచంలో చాలా అరుదుగా దొరుకుతాయి అది కూడా కేవలం రష్యా చైనాలోనే అందుబాటులో ఉన్నాయి ఇటు అమెరికాలోని డెమోక్రాట్లు కూడా ట్రంప్ కార్నర్ చేశాయి ఇక్కడ అత్యంత అరుదుగా దొరికే మినరల్స్ అమెరికాకు కావాలి ఇటు జలన్స్ మంచి డీల్ కావాలి కానీ ట్రంప్ మొహమాటం లేకుండా రష్యా అధ్యక్షుడు పుతిన్ కు అనుకూలంగా మాట్లాడాడు అందుకే సైన్ చేయకుండానే జలన్స్కి కి వెళ్లిపోయాడు మరునాడు బ్రిటన్ ప్రధాని కలిసి కోట్ల విలువైన డీల్ సెట్ చేసుకున్నాడు జలన్స్కి అంతేకాదు ఫ్రాన్స్ ఏకంగా యూరప్ మొత్తాన్ని ఏకం చేస్తోంది ట్రంప్ ఏ చర్చలు జరిపినా కూడా మేము కూడా ఉంటాం ఉక్రెయిన్ను ఏకాకిని చేస్తే ఊరుకోమని చెబుతున్నాయి ఇటు తమకు మినరల్స్లో లో వాటా కావాలని ఫ్రాన్స్ చెబుతోంది రాబోయే నలభై ఏళ్లకు మా రక్షణ అవసరాల కోసం ఉక్రెయిన్ లోని రేర్ మినల్స్ లో వాటా కావాలి మేము కూడా బిలియన్స్ కొద్దీ సాయం చేస్తామని చెబుతోంది దీంతో జలన్స్కి చాలా తెలివిగా తన యుద్ధ పిచ్చిని కొనసాగించేందుకు ముందుకు సాగుతున్నాడు కనీసం ఆరు ట్రిలియన్ పౌన్ల విలువైన అరుదైన మినరల్స్ వనరులు ఉక్రెయిన్లో ఉన్నాయి వాటి కోసం ఇప్పుడు అమెరికా ఎగబడుతోంది ఇటు యూరప్ కూడా వాట ఆడిగే ప్రయత్నం చేస్తోంది అంతేకాదు రష్యాతో జరగబోయే శాంతి ఒప్పందం న్యాయంగా ఉండాలి ఖచ్చితంగా చర్చల్లో ఉక్రెయిన్కు చేరుండాలి మేము కూడా ఉంటాం ఒకవేళ మేము లేకుంటే అమెరికా ఉక్రెయిన్ కూడా పార్టనర్ గా చేయాలని యూరోప్ డిమాండ్ చేస్తోంది దీంతో ట్రంప్ వెనకడుగు వేయాల్సి వస్తోంది ఎందుకంటే ఉక్రెయిన్లోని మినరల్స్ తనకు కావాల్సిందే వాటిలో అత్యంత విలువైన పదిహేడు అరుదైన మినరల్స్ అవసరం ఇప్పటి వరకు చైనా రష్యా మీద ఆధారపడింది అమెరికా కానీ పోటీ ఆంక్షల కారణంగా యుఎస్ తన దగ్గర ఉన్న విలువైన చిప్పులను చైనాకు ఎగుమతి చేయకుండా అడ్డుకుంది దీంతో యుఎస్ రక్షణ అవసరాలకు ఉపయోగపడే మినరల్స్ ను ఆపేస్తామని బెదిరిస్తోంది చైనా దీంతో ఇప్పుడు రేర్ మినరల్స్ దొరికే ఉక్రెయిన్ మీద కన్ను ఈ మినరల్స్ తోనే లేజర్స్ మిస్సైల్ ఈవీ బ్యాటరీస్ యుద్ధ ట్యాంకులు కంప్యూటర్లు టీవీలు ఫోన్లు క్లీన్ ఎనర్జీ ఇతర సాంకేతిక రంగాల్లో వాడుతారు కాబట్టి వాటిని ఎలాగైనా దోచుకోవాలనేది యుఎస్ ప్లాన్ కానీ నాకు సరైన భద్రత ఇస్తేనే సంతకం చేస్తానంటున్నాడు జలన్స్కి అమెరికా కీలకమైన యాభై క్రిటికల్ మినరల్స్ దిగుమతి చేసుకుంటుంది వాటిలో లిథియం అల్యూమినియం కోబాల్ట్ గ్రాఫైట్ టైటానియం యురేనియం లాంటివి ముఖ్యమైనవి అయితే రష్యా ఆధీనంలోని ఉక్రెయిన్ ప్రాంతాలను కూడా కలుపుకుంటే కనీసం పద్నాలుగు ట్రిలియన్ డాలర్ల మినరల్స్ నిల్వల కంటే ఎక్కువగా ఉంటాయని అంచనా మరో పక్క అమెరికా యూరోప్ ల కన్ను మాత్రం ఇలిమినేట్ అనే మినీ కన్ను పడింది అది అమెరికా రక్షణ వ్యవస్థకు చాలా చాలా కీలకం ఇది కాకుండా గ్యాలియం కూడా కీలకమే ఇది సెమీ కండక్టర్ పరిశ్రమలో వాడతారు సిలికాన్ వ్యవర స్థాయిలో చాలా కీలకం ఇది లేకుంటే అమెరికా ఎలక్ట్రానిక్ కు రక్షణ పరిశ్రమలు మూతపడాల్సిందే ఎందుకంటే చైనా వీటిని బ్లాక్ చేసింది జర్మనీయం కూడా ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ నుంచి చాలా రంగాల్లో వాడుతారు యాంటీమోని టైటానియంలను రష్యా చైనాలో నుంచి దిగుమతి చేసుకుంటుంది అమెరికా కానీ చైనా మెల్లిగా వీటి ఎగుమతిని అమెరికాకు ఆపేయాలని నిర్ణయం తీసుకుంది ప్రస్తుతానికైతే బ్లాక్ మెయిల్ మాకు చిప్పులు ఇస్తే మీకు గాలియం సహా కీలక మినరల్స్ ఇస్తామని తేల్చి చెప్పేసింది చైనా అందుకే ఇప్పుడు ఉక్రెయిన్ మీద పడ్డాడు ట్రంప్ ఇక్కడ విషయం ఉంది జలాన్స్కి కూడా ఎందుకు ఒప్పందం చేసుకోవాలనుకుంటానంటే కీలక మినరల్స్ ఉన్న ప్రాంతాలు రష్యా ఆదరణలోకి వెళ్ళిపోయాయి కాబట్టి మీకు ఇస్తామని చెబుతున్నాడు అమెరికా ఎంటర్ అయితే రష్యా ఆ ప్రాంతాలను వదిలేసి వెళుతుందనే ధీమా కూడా ఉక్రెయిన్కు ఉంది కానీ ముందే ట్రంప్ డీల్ మాట్లాడుకునే టాక్ కూడా వినిపిస్తుంది మీ దగ్గర ఉన్న మినరల్స్ మాకిస్తే మా మోడర్న్ టెక్నాలజీ మీకు ఇస్తాం ప్రాసెసింగ్ నుంచి ఫైన్ మినరల్ ప్రొడక్షన్స్ వరకు కావాల్సిన మిషనరీ అందిస్తామని చెప్పాడు అందుకే రష్యా అధ్యక్షుడు పుతిన్ తమ దేశ ప్రభుత్వ ప్రైవేట్ కంపెనీలను సిద్ధం చేశాడు అమెరికా టెక్నాలజీని అందిపుచ్చుకోవాలని సూచించాడు అంటే ఇక రష్యా అమెరికా కలిసిపోనున్నాయన్న మాట ఎటొచ్చి సైడ్ చేసింది అమెరికా మరి చైనా ఈ విషయంలో ఎలా ముందడుగేస్తుందనేది చూడాలి ఎందుకంటే ఇప్పుడు అమెరికా రష్యాతో వైరం వదిలేసి చైనాతో పెట్టుకుంటోంది ట్రంప్ వచ్చాక యుఎస్ విదేశాంగ విధానమే మారిపోయింది అయితే ఈ మినరల్స్ పోటీలో వెర్రి పుష్పం అయింది మాత్రం ఉక్రెయిన్ అధ్యక్షుడే అనే విమర్శలు మొదలయ్యాయి తెలివి తక్కువ దద్దమ్మ అనవసరంగా మూర్ఖంగా వెళ్లి దేశాన్ని నాశనం చేసుకున్నాడు ఇప్పుడు యుద్ధం ముగిసినా కూడా ఆ దేశ సహజ వనరులను కొల్లగొట్టేందుకు ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అందుకే ఆ దేశ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు దీంతో మినరల్స్ ను విదేశాలు తవ్వుకోవడానికి అనుమతిస్తాను కానీ దేశ పునర్నిర్మాణ ఛార్జీలు వసూలు చేస్తానని చెబుతున్నాడు మరి అమెరికా ఏం చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది తాను మినరల్స్ అగ్రిమెంట్ మీద సంతకం చేస్తాను కానీ తమ దేశానికి రష్యా నుంచి భద్రత కావాలంటున్నాడు ఇటు యూరప్ కూడా అమెరికా మీద ఒత్తిడి చేస్తోంది ఏకపక్షంగా అగ్రిమెంట్ చేస్తే ఒప్పుకోమని చెబుతున్నాయి మరి ఈ మినరల్స్ పంచాయితీ ఎలా తెగుతుందో చూడాలి మరి ఈ న్యూస్ పే అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Your country is in big trouble. I know. You're not winning. I know. You're not winning this. I you have a damn good we, chance of coming staying, out okay because of Mr. us. Mr President, we are staying in our country, staying strong from the very beginning of the war. We've been alone and we are thankful. I said thanks you, you in this alone. cabinet you and not only in this cabinet. We gave you through this stupid you, president three hundred and fifty billion you, you dollars. We gave you your military president. equipment. You and you men your are brave, president. but they had to use our military yes. What about if, West if you didn't have you our military me, equipment? You if you didn't have our military equipment this war would have been over in two weeks.